Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Rashtriya Swayam Sevak Sangh ప్రధాన లక్ష్యం దేశ అభివృద్ధి, సామాజిక అభ్యున్నతి అని, అంతేకాని రాజకీయ అధికారం చెలాయించడమో రాజకీయ ఆధిపత్యం కోసమో కాదని సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్జీ స్పష్టం చేశారు. సంఘ కార్య శతాబ్ది సందర్భంగా తమిళనాడులో యువకులు, మేధావులు, స్టార్టప్ ప్రముఖులను ఉద్దేశించి ఆయన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సంభాషణ దాదాపు 2.5 గంటల పాటు సాగింది. ఒక దేశాన్ని నిర్మించడం, అభివృద్ధి చేయడం ప్రతి పౌరుడి బాధ్యత అన్నారు. ఇలా బాధ్యతాయుతంగా మెలగడం ద్వారా తన సొంత ప్రయోజనాలను కూడా కాపాడుకుంటారన్నారు. సంఘ రాజకీయ ఆధిపత్యం గాని మరో రకమైన ఆధిపత్యాన్ని ఏమాత్రం కోరుకోదని, తమ లక్ష్యం అధికారం కానే కాదని పునరుద్ఘాటించారు. కానీ దేశ దీర్ఘకాలిక పురోగతికి కట్టుబడి ఉన్న సంఘటిత, క్రమశిక్షణ కలిగిన విలువల ఆధారిత సమాజం లక్ష్యమని ప్రకటించారు. మరోవైపు భారత్లో ఉన్న వైవిధ్యతను కూడా పునరుద్ఘాటించారు. మనం వైవిధ్యతను జరుపుకుంటామని, కానీ ఒకే దేశం ఒకే సమాజంగా ఉండడమే పెద్ద గుర్తింపు అన్నారు. ఈ వైవిధ్యాలన్నీ ఉన్నా చాలా కాలంగా మనం ఒకే దేశంగా జీవిస్తున్నామని తెలిపారు. ఇక మన నిత్య జీవితంలో ప్లాస్టిక్ వాడకానికి పూర్తిగా ముగింపు పలకాలని మోహన్ భగవత్జీ నొక్కి చెప్పారు. విధాన స్థాయిలో మార్పులను అనుసరించే ముందు ఆ అలవాట్లన్నీ వ్యక్తి, కుటుంబ స్థాయిలోనే ప్రారంభం కావాలని సూచించారు. ఇక భాష విషయంలోనూ మరోసారి స్పష్టతనిచ్చారు. ప్రతి భారతీయ భాష కూడా జాతీయ భాషేనని, మనం నివసించే ప్రాంత భాషను కూడా తెలుసుకోవాలని, తద్వారా సమాజంలో సులభంగా కలిసిపోగలుగుతామన్నారు. అయితే ఇండ్లలో మాత్రం అందరూ తమ తమ మాతృభాషల్లోనే మాట్లాడుకోవాలని సూచించారు. అలాగే మన మన సంతకాలు కూడా మాతృభాషల్లోనే చేయాలని పిలుపునిచ్చారు. సమాజ అభివృద్ధి ఎప్పుడూ ఒంటరిగా ఉన్న వ్యక్తులతో కాదని, కుటుంబాలు, గ్రామాలు, చట్టాలు, సాంప్రదాయాలకు కట్టుబడి ఉన్న వాటితోనే సాధ్యమవుతుందన్నారు. జాతీయ భావాలు కలిగిన వ్యక్తులున్న సమాజాన్ని నిర్మించాలన్నదే ఆర్ఎస్ఎస్ లక్ష్యమని పునరుద్ఘాటించారు. అలాగే ఆర్ఎస్ఎస్ ఎవరికో పోటీదారుగానో ఎవరినో వ్యతిరేకించేదానిగానో లేదని, తప్పుడు కథనాలను సృష్టిస్తున్నారని, ఆ అపార్థాలను తొలగించాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పారు. నైతికంగా, సాంస్కృతికంగా, సామాజికంగా సమాజాన్ని బలోపేతం చేయడం అనేది దేశానికి బలమైన పునాది అని సంఘ్ నమ్ముతుందని, వ్యక్తి నిర్మాణం, సామాజిక సమరతపై సంఘ్ దృష్టి పెడుతుందని వివరించారు. మరోవైపు ఆర్ఎస్ఎస్ స్థాపన, హెడ్గేవార్ దార్శనికత గురించి కూడా మోహన్ భగవత్జీ ప్రస్తావించారు. తన 11 ఏళ్ల వయసులోని తల్లిదండ్రులను డాక్టర్ జీ కోల్పోయారని, అయినా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించారని, వైద్య విద్యను పూర్తి చేసి తర్వాత తన జీవితాన్ని పూర్తిగా దేశ సేవకే అంకితమిచ్చారన్నారు. బాలగంగాధర్ తిలక్, గాంధీజీ, భగత్ సింగ్ వంటి ప్రముఖ వ్యక్తులతో డాక్టర్ జీ నిరంతరం సంభాషణలు జరిపేవారని, విదేశీ దాడుల కంటే సామాజిక దుర్బలత్వం వల్లే భారత్కి ఇబ్బంది అన్న విషయాన్ని హెడ్గేవార్ గ్రహించారన్నారు. దేశానికి జీవితాంతం సేవ చేస్తానని డాక్టర్ జీ ఎలా ప్రతిజ్ఞ చేశారో, పూర్తి అంకితాభావాన్ని ప్రదర్శిస్తూ బ్రహ్మచర్యాన్ని ఎలా ఎంచుకున్నారో కూడా మోహన్ భగవత్జీ వివరించారు. స్వేచ్ఛ, సమానత్వం, ఐక్యత ఉంటేనే సమన్వయం సాధ్యమని డాక్టర్ జీ ప్రబలంగా విశ్వసించారు.
ఐక్యత లేకపోతే రాజ్యాంగం కూడా మనల్ని రక్షించలేదన్నారు. వ్యక్తులు, వ్యవస్థలు నిజాయితీ, నిస్వార్థత, దేశభక్తిని బలోపేతం చేసే వాతావరణం సామాజిక పరివర్తనకు అవసరమని కూడా డాక్టర్ జీ విశ్వసించేవారని పేర్కొన్నారు. తమిళనాడులో సనాతన ధర్మాన్ని డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులతో పోల్చిన కథనాలను ఉటంకిస్తూ మనది సనాతన దేశం, దీని గుర్తింపే వైవిధ్యం, అన్నిటినీ అంగీకరిస్తోంది, మన జాతికి పునాదే వైవిధ్యం, దాన్ని మనం జరుపుకుంటాం కూడా. ఇది హిందూ దేశం. హిందూ అనే పదానికి భారతీయ, హిందివి, ఇండిక్ అనే అర్థాలున్నాయి. మనం చూసే తేడాలు కేవలం తాత్కాలికం, ఐక్యతే శాశ్వతం, సంపూర్ణమైనదని మోహన్ భగవత్జీ ప్రకటించారు. ఆర్ఎస్ఎస్ ఓ శక్తివంతమైన సంస్థగా మారాలని కోరుకోవడం లేదని, కానీ యావత్ సమాజం శక్తివంతంగా మారాలని మాత్రం కోరుకుంటోందని, ఇందులో అభిప్రాయ భేదాలున్న వారు కూడా ఉంటారని స్పష్టం చేశారు. దేవుడు తమకు తాముగా సహాయం చేసుకునే వారికి సహాయం చేస్తాడని, సహాయం కోసం మనం ప్రభుత్వంపై మాత్రమే ఆధారపడలేమన్నారు. కాబట్టి సమాజం తనకు తానుగా సహాయం చేసుకునేలా చూడడం స్వయం సేవక్ బాధ్యత అని తెలిపారు. ధర్మం అనేది కేవలం ఆరాధించేది మాత్రమే కాదని అందరినీ ఐక్యం చేసేది, ఉద్ధరించేదిగా అభివర్ణించారు. ప్రతి ఒక్కరూ ధర్మం కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఇక ఆర్ఎస్ఎస్ ద్వారా వచ్చిన మార్పులకు క్రెడిట్ మేం ఆశించం. ఆర్ఎస్ఎస్ ఈ మార్పును తీసుకువచ్చిందని చరిత్ర ఎక్కడా ప్రస్తావించకూడదని కూడా మేము కోరుకుంటున్నాం. కానీ సమాజం నాయకత్వం వహించి క్రెడిట్ తీసుకోవాలని మాత్రం కోరుకుంటున్నాం. భారత్ని కీర్తి శిఖరాలకు తీసుకెళ్లగల, దాని నాగరిక జ్ఞానాన్ని ప్రపంచంతో పంచుకోగల సామర్థ్యం గల సమాజాన్ని సృష్టించడం లక్ష్యమని స్పష్టం చేశారు. వరెవ్వా, ఇది ఒక రాజకీయ నాయకుడికి ఒక సమాజ సేవ సంస్థకు ఉన్న తేడా. రాజకీయ నాయకుడు తన చేసిన పని చరిత్రలో నిలిచిపోవాలని పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. చూసినాగా ఇందిరా పథకం, రాజీవ్ గాంధీ పథకం, ఇంకో పథకం, ఇంకో పథకం అని. కానీ సంఘ్ అలా కోరుకోవట్లేదు. సంఘ్ వల్ల సమాజంలో మార్పు వచ్చిందని కాదు, సమాజం వల్లనే సమాజం ఐక్యంగా ఉంది అని తెలుసుకోవాలని కోరుకుంటుంది. అందుకే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలని పూర్తి చేసుకొని ప్రపంచ దేశాలతో సెల్యూట్ కొట్టించుకుంటోంది. మనం కూడా ఒకసారి రాష్ట్రీయ స్వయం సేవకులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. నా తరపు నుంచి, R voice ప్రేక్షకుల తరపు నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశం కోసం, ధర్మం కోసం పరితపిస్తున్న స్వయం సేవకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని మాకు ఇస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.